కాబట్టి శంకర ఏకస్త్వమేవ బహుదా భవభాసి లోకే నిశంకధీర్ వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరీ ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీశైలశేఖర విభోతవ సుప్రభాతం అంటారు. కాబట్టి మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకును మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన. ఓ శంకర, మీ గురించి మేము ఏమని స్తోత్రం చెయ్యం? మిమ్మల్ని స్తోత్రం చేయడానికి నేను కాదు, జలజభవాదుల్ పెదవులు కదలప వెరతురు వదలక నిను పొగడనెంత వారము దేవా. బ్రహ్మాదులు నిన్ను స్తోత్రం చెయ్యాలంటే శక్తి చాలదు అని స్తోత్రం చెయ్యలేక భయపడి ఊరుకుంటారు. మేమెంత వాళ్ళని నిన్ను స్తోత్రం చేయడానికి, పైగా ఆర్తితో ఉన్నాం, తడబడుతోంది నోరు, భయం వేస్తోంది హాలాహలాన్ని తలుచుకుని, ఏమని స్తోత్రం చెయ్యం? లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను సొంపారగ నీకే చల్లు సోమార్థధర. బా, ఏమి పద్య ప్రయోగం చేసేశారో పోతన గారు. లంపటము నివారింపను, ఈ లంపటం తగులుకుందండి నాకు అంటాడు. సంసారం బయట ఉండదు, లోపల ఉంటుంది. లోపల ఉన్న సంసారం లోపలే ఉండగా మోకాలి లోతు వచ్చేటట్టుగా జ్ఞానమునందు నిలబట్టగలిగినటువంటి వాడు శివుడు ఒక్కడే. కాబట్టి లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్. సంపద కావాలన్నా ఆయన అనుగ్రహమే, ఎక్కడైనా జయం సిద్ధించాలన్నా ఆయన అనుగ్రహమే. జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను, లోకాన్నంతటినీ చంపేవాడిని చంపాలన్నా ఆయనే. చంపెడి వారి వధింపను సొంపారగనీకే చెల్లు సోమార్థధర. కాదు కాదు, శత్రువుల్ని కూడా నిశ్శేషంగా హతం చేసి కాపాడతాడు, అంతఃశత్రువుల్ని బహిష్శత్రువుల్ని కూడా. అందుకే అష్టమానువాకం నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమ శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అంది. అగ్రే వధాయ చ దూరే వధాయ చ, శత్రువుల్ని సంహారం చేస్తాడు. కాబట్టి లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను సొంపారగ నీకే చెల్లు సోమార్ధధరా. ఓ చంద్రరేఖని ధరించిన వాడా నీకే చెల్లిందయా అన్నారు. అని ఏమిరా ఇంతకీ ఎందుకు వచ్చారు అంటే బాహుశక్తిన్ సురాసురుల్జని అప్పాల వెల్లి మధింప ఏరి కలంఘ్యమై భువనంబు కోలాహలంబు చేసి చిచ్చులాగమంగుని ప్రాణి సందోహమున్ బ్రతికింపవేద దొంగిలింపగనీశ్వరా అన్నారు. ఈశ్వరా, మాకు దేవతల పదవులు ఇచ్చావు, హాయిగా ఒరే మీకు వృద్ధాప్యం లేదురా, మీకు ఆకలి లేదురా, మీకు దప్పిక లేదురా, అమృతం తాగండిరా, సంతోషంగా పదవుల్లో ఉండండిరా అన్నావు. మాకు భుజాల్లో కొవ్వి వెళ్ళి మందర పర్వతాన్ని దింపి వాసుకుని చుట్టి అమృతోత్పాదనం చేసి అది తాగేద్దాం, ఇక చావకుండా ఉండాలనో పిచ్చ కోరిక పుట్టింది. బాహుశక్తిన్ సురాసురుల్జని అప్పాల వెళ్ళి మధింప వెళ్ళి పాలసముద్రం చిలికాం.
క్షమించండి, అమృతం రాలేదు, హాలాహలంబు బుట్టి, హాలాహలం వచ్చింది అందులోంచి. శివ అది ఏం చేసిందో తెలుసా? ప్రాణి సందోహమున్ బ్రతికింపవే, సమస్త లోకాల్ని కాల్చేస్తోంది. ఇప్పుడు రక్షించేవాడు లేడు, ఒక్క నువ్వే రక్షించగలవు. నువ్వే ఎందుకు రక్షించగలవంటావా? అసలు ఈ బ్రహ్మాండమే నీ రూపం, అది నువ్వు తప్ప ఎవరు పట్టగలరు? అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు రసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలదులు చదలు శరము సర్వౌషధులు రోమచయము శల్యంబు లద్రులు మానస అమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మ సమితి హృదయమాస్య పంచకపరిషద ఆహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి అయ్యొప్పు వాజ్యమగుచు. శంకరామ ఎదురుగుండా ఉన్న రూపం కాదు, మీరేమిటో మాకు తెలుసు. అగ్ని ముఖంబు, అగ్నిహోత్రుడు నీ ముఖం, పరాపరాత్మకమాత్మ జీవాత్మ పరమాత్మల యొక్క సమ్మేళనమే నీ ఆత్మ. కాలంబు గతి, నువ్వు నడిస్తే కాలం, కాలంబు గతి రత్నగర్భ పదము, ఈ భూమి నీ యొక్క అడుగు పెట్టుకోవడానికి పాదపీఠం. రత్నగర్భ పదము శ్వసనంబు నీ ఊర్పు, వాయుదేవుడు నీ ఊపిరి. శ్వసనంబు నీ యూర్పు రసన జలేశుండు, వరుణుడు జలాధిదేవత నీ నాలుక మీద రుచి చెప్పేటటువంటి వాడు. కాబట్టి రసన జలేశుండు దిశలు కర్ణంబులు, ఈ దిక్కులన్నీ నీ చెవులు, దిశలు కర్ణంబులు దివము నాభి, స్వర్గలోకం నీ యొక్క బొడ్డు, దిశము నాభి సూర్యుండు కన్నులు, సూర్యుడు నీ కన్ను, సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు, ఈ నీళ్లన్నీ నీ యొక్క వీర్యం. కాబట్టి శుక్లంబు సలిలంబు, ఛందములు ధాతువులు, ఈ లోకంలో ఉన్నటువంటి వేదములు ఏవైతే ఉన్నాయో వేదములన్నీ నీ యొక్క సప్త ధాతువులు. నీ చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి 7 ధాతువులే 4 వేదములయ్యాయి. కాబట్టి ఛందములు, ధాతువులు, ధర్మసమితి హృదయం, ధర్మసమితి ధర్మగ్రంథములన్నీ కలిపి నీ హృదయం. ఆస్యపంచకముపనిషదాహ్వయంబు, నీ 5 ముఖాలు ఉపనిషత్తులు అయిన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి అయి, అది జ్యోతిస్వరూపం. అది ఎవడు చూడగలడు, ఎవడు తట్టుకోగలడు, దాన్ని భావన చెయ్యగలిగిన వాడెవడు? ఇటువంటి విరాట్ స్వరూపం పొందినటువంటి నువ్వు పుచ్చుకోవాలి తప్ప హాలాహలాన్ని పుచ్చుకోగలిగిన వాడెవరున్నాడు? అందుకే శంకరా మీ దగ్గరికి వచ్చి.